ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. ఇంతలో ఆ బాలుడు సరాసరి వచ్చి తన ఐరావతం మీద దూకేసరికి కోపం ఎక్కువై చేతిలో ఉన్న వజ్రాయుధంతో కుర్రవాడి ఎడమ చెంప మీద కొట్టాడు అనుకున్నాం కదా. ఆ దెబ్బకు ఆంజనేయుడు గిరగిరా తిరిగి ఒక కొండ శిఖరం మీద పడ్డాడు. దాంతో ఎడమ చెంపకు మరింత దెబ్బ తగిలి అది ఇరిగిపోయింది. పిల్లవాడికి స్పృహ కూడా తప్పింది, బాగా ప్రాణం కూడా పోయింది. ఇదంతా చూస్తున్నటువంటి వాయుదేవుడికి ఇంద్రుడి మీద కోపం తల బాగా ఎక్కింది. విపరీతం కోపం చేసుకున్నాడు. ఆయన కొండ మీద పడి ఉన్నటువంటి పిల్లవాణ్ణి చేతుల్లోకి ఎత్తుకొని దగ్గరలో ఉన్న ఒక కొండ గుహలోకి వెళ్ళిపోయాడు. లోకంలో ఇక వాయు సంచారమే లేకోకుండా తనను తాను బిగించేసుకున్నాడు. పూర్తిగా వాయు స్తంభింపజేశాడు. ఆ గుహలోనే కూర్చుండిపోయాడు. వాయు సంచారం లేకపోవటం వల్ల మూడు లోకాల్లోని జీవులకు ఏ ఇంద్రియాల్లోనూ నాడుల్లోనూ కదలిక స్పందన లేవు. సాధారణంగా వాయువు అంటే అన్నిటినీ కదిలించే గాలి అని మాత్రమే అనుకుంటాం కదా. కానీ నిజానికి గాలి వాయుదేవుడి యొక్క రూపాలలో ఒక రూపం మాత్రమే. అంతేగాక మానవ శరీరంలో అంతర్గతంగా ఆ నాడులు మొదలైనవి కదలటానికి వెనుకగల యొక్క శక్తి కూడా వాయువే కదా. ఆయుర్వేద పరిభాషలో దీన్నే వాతము అంటారు. భూమిలో అయినా, స్వర్గంలో అయినా, బ్రహ్మలోకంలో అయినా కూడా చలనం అనేటువంటి క్రియ వాయుదేవుడిపైనే ఆధారపడి ఉంటుంది. ప్రాణాలు పోవటం కూడా వాయుదేవుడి చలనం వల్ల జరిగే పనే కదా. వాయుదేవుడు తన క్రియలన్నీ బంధిస్తే ప్రాణాంతకంగా ఉంటుంది కదా. అందువల్ల దేవతలంతా బ్రహ్మ దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు జరిగిందంతా తన దివ్య దృష్టితో చూసి ఇప్పుడు వాయుదేవుణ్ణి ప్రార్థించటం కన్నా వేరే మార్గమే లేదని చెప్పాడు. మీరంతా వెళ్ళి వాయుదేవుణ్ణి ప్రార్థన చేయండి. ఎవరిలోనూ కదలిక చలన లేకుండా పోయింది కాబట్టి ఈ సమయంలో మనం ఏం చెప్పినా కూడా ఆయనకు కోపం వచ్చేస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉన్నారు ఆయన ఆ గుహలో. అందుకని ఇప్పుడు ఎవరు మందలించలేము, ఎవరు బుద్ధి చెప్పలేము, యుద్ధానికి వెళ్ళలేము. అందుకని ఒక్కటే దీనికి మార్గం ఏంటంటే ప్రార్థన. ఆయన్నే ప్రార్థించుకోవటం, ఆయన మీదే వెళ్ళి కాళ్ళ మీద పడటం అంతే. అదొక్కటే శరణ్యం వేడుకోవటం అంతే మనం అని చెప్తూనే దేవతలు ఒంటరిగా వెళ్ళటానికి భయపడ్డారు. స్వామి బ్రహ్మదేవ, మీరు కూడా వెంట వస్తే బాగుండి, లేకపోతే మేము మాత్రం వెళితే బాగలేదు, మీరు కూడా వెంట రండి బాగుంటుంది అని అంటూనే బ్రహ్మదేవుడు కూడా ఆయన ఉండినటువంటి గుహ వద్దకు వెళ్ళారు. అందరూ చేరి అందరూ కలిసి వాయుదేవుణ్ణి స్తుతించారు. ఇంద్రాది దేవతలు కూడా స్తుతిస్తారు అక్కడ. అప్పుడు వాయుదేవుడు శవంగా పడి ఉన్న పసివాణ్ణి చేతుల్లోకి తీసుకొని బ్రహ్మకి 3 సార్లు ప్రదక్షిణం చేశాడు. చివరికి పిల్లవాణ్ణి ఆయన పాదాల దగ్గర ఉంచి తాను దుఃఖంతో బ్రహ్మదేవుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ బ్రహ్మదేవుణ్ణే వేడుకున్నారు కదా అందరూ. 3 ప్రదక్షిణాలు చేశాడు. ఆ చచ్చిపోయిన బాలుణ్ణి శరీరం తీసుకొని ముందుకేం జరుగుతుందో మనం చూస్తామా?